Hi friends, welcome back to P L Keerthana vlogs. మా ఊర్లో జరుగుతున్న వేణుగోపాల స్వామి తిరునాళ్ళలో ఇది లాస్ట్ రోజు అండి. లాస్ట్ రోజు మేమైతే అలకల తోపు చేసుకుంటాం. అసలు అలకల తోపు అంటే ఏంటనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఫుల్గా చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అయిపోయి.
అలకల తోపుని మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామంటే, ఇక్కడ కనిపిస్తున్నారు కదా వేపాకులు కట్టుకొని, వాళ్ళైతే దొంగలండి. వాళ్ళు దేవుడు విగ్రహాలు, నగలు అవైతే దొంగతనం చేసి ఉంటారు. వాళ్ళల్లో ఒకరు దొంగ ఉంటారు. కానీ వాళ్ళు దొంగతనం చేసినా అని ఒప్పుకోరు. మా ఊరి ప్రజల మీద వేస్తూ ఉంటారు. ఎవరు కనిపిస్తే వాళ్ళనైతే పట్టుకొని వీళ్ళే దొంగ అని చెప్తూ ఉంటారు. ఈ తంతు వన్ అవర్ పైన సాగుతుంది. ఇలాగే చేస్తూ ఉంటారు. విగ్రహాలు చూపిస్తా చూడండి. దేవుడి విగ్రహం లేదు, అలాగే అమ్మవారికి నగలు కూడా లేవు చూడండి. అవి లాస్ట్కి ఎలా కనుక్కున్నారనేది మా ఈ అలకల తోపు అనేది మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. మధ్య మధ్యలో అలకల తోపులో ఇలాంటి కామెడీలు అయితే జరుగుతూ ఉంటాయి. మంత్రిస్తూ ఉంటారు చూడండి, ఆయన చేస్తున్నాడు. ఇది ఒక ఫన్నీ ఈవెంట్ అనుకోవచ్చు. ఇలా వన్ అవర్ తర్వాత అయితే లాస్ట్కి దొంగతనం వాళ్ళే ఒప్పుకుంటారండి. ఒప్పుకొని దేవుడి నగలు దేవుడిని అయితే తీసుకొని వచ్చి ఇచ్చేస్తారు. ఇచ్చేసి అక్కడికైతే గుడిలోకి అయితే తీసుకొని వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. మీరు లాస్ట్ వరకు చూసారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు బూస్టప్ లాగా వర్క్ చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేనైతే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఉంటా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.